జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఎవరైతే ఏల్నాటి శని, శని మహర్దశ, అర్ధాష్టమ శని, అష్టమ శని వంటి దోషాలతో ఇబ్బందులు పడుతుంటారో వారు ఒక్కసారైనా ఈ 5 దేవాలయాలు ఒక్కటైనా దర్శిస్తే చాలు, శని బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. 5 దేవాలయాల గురించి తెలుసుకుందాం. శనిదేవుని ప్రభావం. హిందూ మత విశ్వాసాల ప్రకారం శనిదేవుడు న్యాయానికి అధిపతి. ఎవరి జాతకంలో అయితే శనిదేవుని స్థానం బలంగా ఉంటుందో, శనిదేవుని దృష్టి అనుకూలంగా ఉంటుందో వారు త్వరలో ధనవంతులుగా మారుతారు. అదేవిధంగా శనిదేవుని దృష్టి ప్రతికూలంగా ఉంటే మాత్రం వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడినా ప్రయోజనం ఉండదు. వారు జీవితంలో అష్టకష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరమైన రంగాల్లో నష్టాలను చవిచూడవలసి వస్తుంది. ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక్కసారైనా జాతక ప్రకారం ఏల్నాటి శని, అర్ధాష్టమ శని వంటి వాటిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే శనిదేవుని ఆశీస్సులు పొందేందుకు, శని దోషం నుంచి తప్పించుకునేందుకు శనివారం రోజున ఈ శని దేవాలయాలకు వెళితే ప్రయోజనం ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. అదేవిధంగా శనిదేవుని ఆలయంలో ఆవాల నూనె, నల్ల నువ్వులు సమర్పించడం వల్ల శనిదోషం నుంచి ఉపశమనం పొందవచ్చు. శనిదోషం నుంచి బయటపడేందుకు అత్యంత ప్రభావవంతమైన కొన్ని శని దేవాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శని సింగనపూర్. శనిదేవుని ప్రస్థానం వచ్చినప్పుడల్లా తప్పకుండా గుర్తొచ్చేది మహారాష్ట్రలోని శని సింగనపూర్. ఈ ప్రసిద్ధ శని దేవాలయం మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలో సింగనపూర్ గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి దేశంలోని నలుమూలల నుంచి శనిదేవుని అనుగ్రహం కోసం భక్తులు వస్తారు. ఈ ఆలయంలోని విశేషాలు ఏమిటంటే, ఇక్కడ శనిదేవుని దర్శించుకోవడం వల్ల ఒక్క రోజులో శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ ఊర్లో ఏ ఇంటికి తలుపులు ఉండవు. ఒకవేళ ఉన్నా వాటికి తాళాలే వేయరు. న్యాయాధిపతి అయిన శనిదేవుని మహిమ వల్ల ఇక్కడ దొంగతనాలు జరగవని అక్కడ ప్రజల నమ్మకం. శనిదేవుడికి భయపడి దొంగలు ఇక్కడ ఎలాంటి పనులు చేయరని చాలామంది చెబుతారు. శనిదోషం ఉన్నవారు ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల శుభ ఫలితాలు పొందవచ్చు. 2. శనిధామ్ ఆలయం. దేశ రాజధాని ఢిల్లీలోని చతుర్పాలో మరో ప్రసిద్ధ శని దేవాలయం ఉంది. ఇక్కడ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శనిదేవుని విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఈ ఆలయంలో శనిదేవుడిని ఆరాధించేందుకు సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు ఇక్కడికి వస్తుంటారు. ఈ ఆలయాన్ని సందర్శిస్తే శనిదోషం తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. ఈ ఆలయ ప్రాంగణంలో పురుషులు స్నానం చేసి దేవుడికి ఆవాల నూనె సమర్పిస్తారు. ఈ దేవాలయాన్ని ఒక్కసారి దర్శిస్తే ఎలాంటి శని దోషాలైనా తొలగిపోతాయని విశ్వాసం. 3. కోకిలవందం.
ఈ దేవాలయం ఉత్తరప్రదేశ్ మధురా జిల్లాలోని కృష్ణానగర్లో ఉంది. కోసిలోని ఈ శని దేవాలయాన్ని కోకిలవనంగా పిలుస్తారు. ఈ ఆలయంలో 7 శనివారాలు శనీశ్వరుడికి ఆవాల నూనె సమర్పిస్తే శనిదోషం తొలగిపోతుందని ప్రగాఢ నమ్మకం. పురాణాల ప్రకారం ఈ ప్రాంతంలో శ్రీకృష్ణుడు కోకిల రూపంలో శనికి దర్శనమిచ్చినందున ఈ ఆలయాన్ని కోకిలవనం అని పిలుస్తారు. తిరునల్లార్ దేవాలయం. తిరునల్లార్ శని దేవాలయం తమిళనాడులోని తంజావూరు జిల్లాలో ఉంది. 2 నదుల మధ్య ఉన్న ఈ ఆలయంలో శనితో పాటు శివుడిని కూడా పూజిస్తే శని దోషం తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శని రాశులు మారుతూ ఉంటాడు. శని దేవుని స్థానం మారినప్పుడు ఈ ఆలయ ప్రత్యేకత పూజలు నిర్వహిస్తారు. 5. కర్ణాటక శని దేవాలయం. కర్ణాటకలోని తుంకూరు జిల్లాలో ఈ ప్రసిద్ధ శని దేవాలయం ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ శనిదేవుడు తన వాహనమైన కాకిపై కూర్చుని ఉంటాడు. జాతకం ప్రకారం శనిదోషం ఉండేవారు ఈ ఆలయాన్ని దర్శిస్తే, శనిదేవుని పూజిస్తే సమస్యలన్నీ దూరం అవుతాయి. ఈ నమ్మకంతో శనిదేవుని దర్శనం కోసం పెద్ద సంఖ్యలో ప్రజలందరూ వెళ్తుంటారు. జాతకం ప్రకారం ఏల్నాటి శనితో, శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ ఆలయంలో ఏ ఒక్క ఆలయాన్ని దర్శించినా శని బాధల నుంచి ఉపశమనం కలుగుతుందని విశ్వాసం. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.